ఈరోజు అంబేద్కర్ చైతన్య బాట ఆధ్వర్యంలో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని అంబేద్కర్ ఆలోచన విధానాన్ని పల్లె నుండి జాతీయ స్థాయి వరకు ప్రచారం చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ ముందుకెళ్తున్నటువంటి సోదరులు లింగాల రవికుమార్ గారికి మొదటగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఇంత చైతన్యవంతమై ఇంత ముందుకెళ్తున్నప్పటికీ ఈ రోజున భారత రాజ్యాంగము ప్రమాదంలో ఉన్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మరి భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి పౌరులమైన మనందరిపైన ఉంది. కాబట్టి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాతని ప్రపంచంలోని నూట అరవై దేశాలు వారి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ అధికారికంగా జరుపుకుంటున్నటువంటి సందర్భంలో మరి మనం అంబేద్కర్ గారు పుట్టినటువంటి ఈ దేశంలో పుట్టడం మనం కూడా అదృష్టవంతులుగా భావిస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి, ఆ ఆశయాలు ముందుకు తీసుకెళ్లే దాంట్లో రవికుమార్ గారు కూడా ముందు ఉంటారని చెప్పేసి వారితో పాటు మేము కూడా గత పదిహేను సంవత్సరాలుగా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ వారికి చేదోడు వాదోడుగా ఉంటూ వారి సహకారం మేము తీసుకుంటూ మా సహకారం వారికి ఇస్తూ ముందుకెళ్తా ఉన్నాం. ఈ సందర్భంగా వారికి తెలంగాణ గోర్బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ పక్షాన ముఖ్య శోభన్ నాయక్ నేను వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్.